నమస్తే, మాతృభూమి యూట్యూబ్ ఛానల్కు మరోసారి మీ అందరికీ స్వాగతం. నేను సతీష్. మిత్రులారా, ఇది చిన్న వీడియో, కానీ ఇందులో సమాచారం చాలా విలువైనది. ఈ మధ్య రాహుల్ గాంధీ గారు ఓబీసీల మీద, ఎస్సీ, ఎస్టీ, ఆదివాసీల మీద, ఇతర వెనుకబడిన వర్గాల మీద చాలా ప్రేమ కురిపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీకి దాని అభిమానులకు కూడా తెలుసు ఇదంతా ఎన్నికల కోసమేనని. కానీ ఈ వీడియోలో మేమొక విలువైన సమాచారాన్ని అందిస్తున్నామని చెప్పాను కదా, ఇది విలువైనది, దానితో పాటు సరి అయినది. It is an authentic data. 1952 నుండి, అంటే భారతదేశంలో మొట్టమొదటిసారిగా సార్వత్రిక ఎన్నికలు జరిగిన సంవత్సరం 1952, the first general elections. ఆ రోజు నుండి 2014 వరకు, అంటే 62 ఏళ్ల కాలఖండంలో సుమారుగా 54 నుండి 56 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీనే కేంద్రంలో అధికారంలో ఉండింది. ఈ 54 ఏళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ తన కేంద్ర మంత్రివర్గంలో ఎంతమంది ఓబీసీలకు మంత్రి పదవులు ఇచ్చింది? దీనికి సమాధానం 14.1%. 2014లో కాంగ్రెస్ పార్టీని ఓడించి బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయ్యారు. అప్పటి నుండి ఈ రోజు వరకు, అంటే 2014 నుండి 2024 వరకు ఈ 10 ఏళ్ల సమయంలో బీజేపీ లేదా ఎన్డీఏ లేదా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఎంతమంది ఓబీసీలకు తన మంత్రివర్గంలో చోటు కల్పించి ప్రోత్సహించింది అంటే 25.3%. అంటే 54 ఏళ్ల కాలఖండంలో కాంగ్రెస్ పార్టీ ఓబీసీలకు ఇచ్చిన సీట్ల శాతము కేంద్ర మంత్రివర్గంలో కేవలం 14.1. ఈ 10 ఏళ్లలోనే నరేంద్ర మోదీ యొక్క బీజేపీ లేదా ఎన్డీఏ ప్రభుత్వం ఓబీసీలకు స్థానం కల్పించిన శాతము కేంద్ర మంత్రివర్గంలో 25.3. 54 ఏళ్లలో కాంగ్రెస్ చేసిన ఈ పనికి, 10 ఏళ్లలో నరేంద్ర మోదీ చేసిన ఈ పనికి మధ్యలో తేడా గుర్తించండి అని పాఠకులను లేక శ్రోతలను ఈ ఛానల్ ద్వారా కోరుతున్నాం. మిత్రులారా, మన దేశాన్ని, భారతీయులను, ప్రత్యేకించి హిందూ సమాజాన్ని విడదీయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో ఒకటి కులగణనని స్వార్థం కోసం వాడుకునే ప్రయత్నం.
క్యాస్ట్ సెన్సస్ జరగాలి. ఎంతమంది ఏ కులం వాళ్ళు ఉన్నారో కనుక్కోవడంలో, వివరాలు తెలుసుకోవడంలో ఏమీ తప్పు లేదు. కానీ ఆ కుల గణనని రాజకీయ ప్రయోజనాల కోసం అధికారంలో రావడానికి వాడుకోవడం అనేది జరిగితే అది తప్పు అవుతుంది. ఎందుకంటే చాలా చాకచక్యంగా చాప కింద నీరులాగా 2024వ జనరల్ ఎలక్షన్స్లో కుట్ర జరిగింది. భారతీయ హిందూ సమాజాన్ని ఎన్ని రకాలుగా విడగొట్టగలిగితే అంత లాభం పొందొచ్చని కాంగ్రెస్ పార్టీ, సమాజ్వాదీ పార్టీ వారి యొక్క మిత్రులు ఎన్నికలలో చాలా ప్రయత్నాలు చేశారు. వారు కొంతమేరకు విజయవంతం కాగలిగారు కూడా. ఎక్కడైతే భారతీయ సమాజాన్ని విడగొట్టడానికి ప్రయత్నాలు జరిగాయో అక్కడంతా కూడా మన భారతీయ సమాజం, మన హిందూ సొసైటీ అంటే హిందూ సమాజం దెబ్బతినింది లేక ప్రమాదంలో పడింది. ఎప్పుడైతే మన సమాజాన్ని ముక్కలు చేసి దాని ద్వారా లాభపడాలనుకొని కొన్ని శక్తులు భారతదేశంలో ప్రయత్నిస్తాయో ఆ శక్తులకు విదేశాల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ప్రత్యేకించి అమెరికా, చైనా నుండి వారికి మద్దతు లభిస్తుంది. అంటే ఈ దేశంలో ఉన్న కొన్ని రాజకీయ పార్టీలు అధికారంలోకి రావడానికి అమెరికా, చైనా లాంటి దేశాల మద్దతు కూడా తీసుకొని మన హిందూ సమాజాన్ని, భారతీయ సమాజాన్ని ముక్కలు చేసి బలహీనపరచాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నాన్ని దేశభక్తులమైన మనం గమనించి అలర్ట్ కాకపోతే, జాగ్రత్త పడకపోతే మనము, మన తర్వాత రాబోయే తరాల హిందువులు, భారతీయులు చాలా దెబ్బతింటారని ఈ వీడియో ద్వారా ఈ డాటాను ప్రజెంట్ చేస్తూ మీకు సమాచారాన్ని అందిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దీనిని లైక్ చేయండి, కామెంట్ కూడా రాయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి అని మిమ్మల్ని అందరినీ మరోసారి ప్రార్థిస్తున్నాను. నమస్తే.